పంచభూతాలతో దేంతో మనం దెబ్బలాడతామయ్యా? మరణ అంతాని వైరాణి. ఆత్మ మీద మనకి దెబ్బలాడలేదు, ఎందుకంటే మన ఆత్మను ఎప్పుడు చూడలేదు కనుక. ఎవరన్నా చూసారా? మీరు చూసారా? మేము చూసామా? చెప్పేవాడికి ఆత్మ అంటే ఏమిటో తెలియదు, వినేవాడికి ఆత్మ అంటే ఏమిటో తెలియదు. అంటే ఏదో ఆత్మ ఆత్మ అంటున్నారు, మనకి అది అలవాటు అయిపోయింది కనుక ఏమిటో అర్థమైనట్టే అనిపిస్తుంది. మీకేం అర్థమైంది చెప్పండి? ఆత్మ అంటే ఏమీ తెలియలేదు మనకి. పోనీ చాలా మంది చెప్తుంటారు కానీ దీని గురించి బ్రహ్మాండమైనటువంటి ప్రవచనాలు చేస్తుంటారు కదండి. Who am I, ఆత్మ గురించి ఆత్మాన్వేషణ, పెద్ద పెద్ద ఉపన్యాసాలు, అబ్బో ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సందర్శనం, ఇవన్నీ చెప్తుంటారు కదా. అండి వాళ్ళైనా ఆత్మల గురించి ఏమైనా తెలుసుకున్నట్టనండి? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యచ్ఛృణోతి శ్రుత్వాప్యేనం వేదన చైవ కశ్చిత్. రెండవ అధ్యాయంలో పాప స్వామి స్పష్టంగా డిక్లేర్ చేసి మరీ చెప్పాడు. ఇదే మాటని కఠోపనిషత్తులో యముడు కూడా చాలా అత్య స్పష్టంగానూ చెప్పాడు. నేను ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం, ఆత్మని గురించి ఎవడైనా నేను చూస్తున్నా, నేను అనుభవిస్తున్నాను అన్నాడంటే మనం చెవిలో పూలు పెట్టు కూర్చోవాలి. అంటే వాడు మనని మోసం చేస్తున్నాడు అని అర్థం. మేము ఆత్మని చూస్తున్నాం. ఈ మధ్యన అక్కడక్కడికి వెళుతున్నప్పుడు ఎప్పుడైనా అక్కడ చాలా మంది పెద్ద పెద్ద యోగా ప్రాక్టీషనర్స్ ఉంటారు. వాళ్ళంతా రైజింగ్ కుండలిని, డాన్సింగ్ కుండలిని అంటే వాళ్ళ కుండల్ని ఇలా కూర్చోగానే టక్కున లేస్తుంటాను. ఆ లేచిన కుండలు ఇలా వచ్చేస్తుంది, ఇక్కడ దాకా వచ్చి ఇలా వచ్చేస్తుంది, డ్యాన్స్ చేస్తుంటారు. ఈ కుండలిని గురించి మాకు మాకు అనుభవం ఎదురైందండి. నేను చాలాసార్లు చెప్పా మన వాళ్ళతో. ఒకసారి మేము రోమ్ వెళ్ళామండి. రోమ్ అని ఒక మహానగరం తెలిసిన రోమ్. ఆ రోమ్ వెళ్ళినప్పుడు అక్కడ మేము మూడు రోజులు ఉన్నాం. ఆ మూడు రోజులు అక్కడ ఉండాలి, అక్కడ చూసే వాటిలో కొన్నింటిని చూశాను మేము. అక్కడికి మూడవ నాటి సాయంకాలం ఒక పబ్లిక్ ఉపన్యాసం పెట్టారు మాది.
అక్కడ ఉండే వాళ్ళంతా ఇంగ్లీష్ మాట్లాడరండి. సరే, మన తెలుగు ఎలాగో వాళ్ళకి రాదు. వాళ్ళంతా ఇటాలియన్ భాష మాట్లాడతారు, మనకేమో ఇటాలియన్ భాష రాదే. మరి ఏం చేయాలి అంటే, మనం ఏదైనా భాషలో చెప్తుంటే దాన్ని అర్థం చేసుకుని వాళ్ళ భాషలో మార్చి చెప్పేవాడు ఎవడైనా వాడు కావాలి. అది ఒక ట్రాన్స్లేటర్, ఒక దుబాసి ఏదో అంటారు వాడిని. సరే, ఆ ఊళ్ళో ఉండే వాళ్ళల్లో ఇలాగ తెలిసిన వాడు ఆయన పట్టుకుని వాళ్ళు మా పక్కన పెట్టారండి ఈ రెండు రోజుల్లోనూ కాస్త మాతో పరిచయం కలగడానికి. అంటే మేము మాట్లాడే పద్ధతి వాడికి తెలియాలి కదా. మళ్ళీ రేపొద్దున మేము మాట్లాడిన దాన్ని వాడు అనువాదం చేసి చెప్పాలి అంటే మాతో పరిచయం ఉంటే తప్ప మన మాటలు అర్థం కావు కదండి. అందుచేత కాస్త ఎలా మాట్లాడతామో ఏం మాట్లాడతామో కాస్త మనతో పరిచయం కోసమని మేము ఆ ఊరు వెళ్ళగానే ఒక ఆయన్ని మాకు అప్పగించారు. మాతో పాటు ఆయన ఈ రెండు రోజులు కారులో తిరిగాడు అనమాట. మేము ఊరంతా తిరిగినప్పుడు మా వేణుస్వామి కూడా ఉన్నారు మాతో పాటును, అంటే వారే తీసుకెళ్లారు మమ్మల్ని అనుకోండి. మొట్టమొదటి రోజునే మేము కారులో బయలుదేరామండి. ఏదో ఆరాధన గిరాధన అంతా అయిపోయిన తర్వాత మేము పన్నెండింటికో ఒంటి గంటకో కారులో బయలుదేరాం. ఆయన పాప మా ముందు సీట్లో కూర్చున్నాను. స్వామీజీ అన్నాడు. అంటే ఏం బాబు అని అడిగాను. నేను కుండలిని ప్రాక్టీస్ చేస్తున్నానండి అన్నాడు. అయ్య బాబు చాలా సంతోషమా అంటే, నేను కుండలిని ఇలా లేపుతాను సుమండి అన్నాడు. అమ్మో నాకు అదేం తెలీదా అంటే, స్వామీజీ నేను కుండల్ని ప్రాక్టీస్ చేస్తుంటే అది ఇలా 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 ఇక్కడ దాకా లేచి ఇక్కడ దాకా వచ్చిందండి. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పైకి రావట్లేదండి. వాడికి ఇక్కడ దాకా వచ్చింది కండి. ఇక్కడి నుంచి ఇంకా కొంచెం ఈ కాస్త ఎక్కేస్తే వాడికి సిద్ధి కలిగేసినట్టు అనమాట. అంటే వాడు he got success in Kundalini practice. Okay, so వాడికి ఇక్కడ దాకా రేజ్ అయిందిట, ఈ కాస్త రేజ్ కావట్లేదండి, మీరేమైనా చెప్పండి దానికి అన్నారు. నాకు ఆ కుండలిని ఎవడో తెలియదు, అది ఎలా లేస్తుందో తెలియదు, అది ఎలా పైకి పాకుతుందో కూడా తెలియదు నాకు. I'm sorry అన్నాను. నో నో స్వామీజీ, మీరు అబద్ధాలు ఆడుతున్నారు నాతోటి, నాకు తెలుసును, మీకు కుండలిని ఇలాగ పైదాకా ప్రకాశించిపోయింది, మీకు బాగా వికసిస్తోంది, నాకు మీరు చెప్పట్లేదు, ప్లీజ్ చెప్పండి. నాకేం తెలియదు మొర్రో అంటాను. కాదు కాదని పట్టుకున్నాడు. రెండు రోజులు మాతో పట్టుకుని రోజు తినేయడమే ఇలాగ.
మేము కారులో ప్రయాణం చేస్తున్నప్పుడల్లా కూర్చుని ఇదే పక్కన కూర్చుని షంటింగ్, స్వామీజీ చెప్పండి, ఆ కాస్త రైజ్ చేసే సీక్రెట్ ఏదో చెప్పండి స్వామీజీ ప్లీజ్. ఏం చెబుతాం, మనకి తెలిస్తే చెప్పాలి, లేకపోతే నేను చెప్తాను, మేమేం చెప్పలా. సరే, రెండు రోజుల కార్యక్రమం అయిపోయింది. మూడవ నాడు అక్కడ ఒక పెద్ద చర్చి ఉందండి. ఆ చర్చిలో పెట్టారు మా ఉపన్యాసం. సుమారుగా ఏడెనిమిది వందల మంది జనం ఆ ఊళ్ళో వాళ్ళంతా వచ్చి కూర్చున్నారు. సరే, మేము మాట్లాడాలి, మరి మా పక్కన కూర్చోవాలి కదా ట్రాన్స్లేట్ చేసేవాడు అంటే మా పక్కన ఒక కుర్చీ వేశారు ట్రాన్స్లేట్ చేయడానికి. మిగతా వాళ్ళంతా కూర్చున్నారు. సరే, మా గురించి ఏదో అటువంటి కొంచెం పరిచయ వాక్యాలు ఎవరో వాళ్ళు చెప్పారు. తర్వాత మేము మాట్లాడే టైం వచ్చింది. మేము అటువంటి రెండు వాక్యాలు వాళ్ళ భాషలో రాసుకున్నాం. మీ అందరికీ నమస్కారములు, మీ ఊరు వచ్చినందుకు సంతోషముగా ఉన్నది కనుక మీరందరూ బాగుండాలి, సుఖముగా ఉండవలను అని ఇలాగే రెండు మూడు మాటలు ఏమంటారో వాళ్ళ భాషలో రాసుకుని వాటిని జాగ్రత్తగా రెండు మూడు సార్లు చదువుకుని అవి చెప్పాము. అంతవరకు బాగా జరిగింది. ఆ తర్వాత అసలు మరి మన మాట మాట్లాడాలి కదా, అదో ఉపన్యాసం చెప్పాలి కదా, ఒక ముప్పై నిమిషాల సేపు మేము మాట్లాడాలి. మేము మాట్లాడదామని ప్రారంభించి ఫస్ట్ సెంటెన్స్ మేము చెప్పాము. వెంటనే పక్కన కూర్చుని ఆయన లేచి వెళ్ళిపోయాడు బయటికి. మేము చెబితే ఆయన అనువాదం చేయాలి, ఆయన లేచి బయటికి వెళ్ళిపోయాడు. అలాగే మాకు ఆశ్చర్యం, కూర్చున్న వాళ్ళకి ఆశ్చర్యం, ఆ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి ఆశ్చర్యం. అరే ఏం చేయాలి ఇప్పుడు? సరే పాప ఆ కూర్చున్నటువంటి వచ్చిన ఆడియన్స్లో ఎవరో ఓ ఆవిడ కాస్త ఇంగ్లీష్ తెలిసి వాళ్ళ భాష తెలిసిన ఆవిడ కాస్త ఒక ఆవిడ ఉందిట. సరే తర్వాత ఆవిడ పిలిచారు, మేము మాట్లాడాం. తర్వాత ఆవిడ పాపం ట్రాన్స్లేట్ చేసేసింది, అయిపోయింది కార్యక్రమం. ఆ రోజు రాత్రే మేము ఆ ఊరు నుంచి బయలుదేరి ఇంకో ఊరు వెళ్ళిపోతున్నాం, వెళ్ళాలి, అది మా ప్రోగ్రాం. అంతా మా వాళ్ళు పాప రెడీ చేసి పెట్టుకున్నారు. మా వేణుస్వామి ఉంటారు కదా, ఈయన సామాన్యంగా ఎప్పుడు ముందర కూర్చోడండి, ఈయన ఎక్కడ కనిపించడు. ఈయన ఆ వెనకాతలు ఎక్కడో చైర్లో కూర్చున్నాడు. వెనకాతలు వెళ్ళి ఆ రూమ్ పక్కన రూమ్ చివరి చైర్లో కూర్చున్నాడు. ఈ లేచిపోయిన పెద్ద మనిషి వెళ్ళి ఆయన పక్కన కూర్చున్నాటండి మా వేణుస్వామి దగ్గర కూర్చుని వేణుస్వామితో చెప్పాను, నేను అక్కడ కూర్చోగానే నాలో కుండలిని లేచింది, ఆ వైబ్రేషన్స్ నేను తట్టుకోలేకపోయాను. ఎవడైనా నేను ఆత్మని చూచి తిని ఆత్మ సాక్షాత్కారం నాకు కలిగెను, ఇలా ప్రకాశించును ఆత్మ అని ఎవడైనా అన్నా, మనకి టీవీలు చూస్తుంటాయి కానీ సినిమాలోను, అందులో మనకి కనిపిస్తున్న వాడు ఇలా కూర్చోగానే ఇక్కడి నుంచి ఇలా ఒక లైట్ ఇలా పెరిగి ఇలా విచ్చుకుని ఇలా ప్రకాశిస్తుంటుంది. ఓహో, ఇది కాబోలు ఆత్మ సాక్షాత్కారం అంటే అని మన ఉద్దేశం అండి. ఇది మనకు కూడా అలా ఎక్కడ కనిపిస్తుందా అని అలా చూస్తుంటామండి. అలాగా ఆత్మ అంటే అట్లా ఉండదండి. ఆత్మ సాక్షాత్కారం అంటే అది కాదు. మనకి వేదాలు, వేదాంత గ్రంథాలు, శాస్త్రాలు దాన్ని ఆత్మ సాక్షాత్కారం అని చెప్పలా. ఆత్మ అనేది నువ్వు కంటితో చూసే వస్తువు కాదు, నువ్వు మనసుతోటి ఊహించే వస్తువు కూడా కాదు. అది అవ్యక్తము, అచింత్యము అని దానికి రెండు విశేషణాలు వేసి చెప్పారండి మన వాళ్ళు. అవ్యక్తోయం అచింత్యోయం అని భగవానుడు భగవద్గీతలోనే స్పష్టంగా చెప్పాడు ఆత్మని గురించి మాట్లాడుతూ. అంటే అది కనిపించేది కాదండి. మనకి ఏదైనా మైక్రోస్కోప్ పెట్టి దాంట్లో చూసి, లేదు కొన్ని మైక్రోస్కోపులు ఏం చేస్తాయంటే అతి చిన్న భాగాన్ని కూడా ఐదు వందల రెట్లు, వెయ్యి రెట్లు, మూడు వేల రెట్లు పెంచి పెద్దది చేసి చూపించేటటువంటి మైక్రోస్కోప్స్ ఉన్నాయి. అలాగ పెంచినప్పుడు నీకు ఆ కనిపించే వస్తువు కూడా ప్రకృతి అనే పేరండి దాన్ని. ఆత్మ అనేది కంటికి కనిపించని అతి సూక్ష్మమైనటువంటి భాగము. అలాగ కంటికి కనిపించని అతి సూక్ష్మ భాగం ఏదో దానికి మన శాస్త్రాలు అణు అనే సంజ్ఞని పెట్టాయి. అణువు. మనవాళ్ళు ఫిజిక్స్ లో చెప్పుకున్నట్టుగా అణువు is not an atom. Atom can be seen. అణువుని చూడొచ్చండి, అణువుని విభాగం చేయొచ్చు, పరమాణువుని కూడా మనం గమనించవచ్చు. పరమాణువులో కూడా మళ్ళీ ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి అనే కదండి మనకి ఇప్పుడు ఫిజిక్స్ చెప్తుంది. ఎన్నెన్నో మనకి తెలియనటువంటి భాగాలు దాంట్లో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రకృతి ద్రవ్యాలే. నీకు కనిపించే దాంట్లో ఎంత సూక్ష్మాతి సూక్ష్మ అంశం ఉన్నా అది ఏదో ఒక రకం, ఏదో ఒక కంటికి, నీ ఫిజికల్ కంటికి కావచ్చు, లేదు మైక్రోస్కోపిక్ కంటికి కావచ్చు, కనిపించింది అంటే అది ప్రకృతి. దానికి లోపల ఉండేటటువంటి తత్వం ఏదో అది మనం ఆత్మ అనేది. సో అల్టిమేట్లీ అది కనిపించదు అని అర్థం అండి. మరి అలాంటి దాన్ని చూడడం ఏమిటండి? నేను చూస్తున్నానంటే దాన్ని ఎట్లా నమ్మాలి మనం?
కనిపించని దాన్ని చూస్తున్నానంటే అంటే వాడు మనని మోసం చేస్తున్నాడు అని అర్థం. ఎవడన్నా దాని గురించి మాట్లాడాడు, అట్లా చెప్పాడు అని అంటే. మరి ఆత్మ సాక్షాత్కారం ఆత్మ సాక్షాత్కారం అంటూ ఉంటారు, అలాంటి దాని ఉందండి అయితే అది లేదా? ఉంది, కానీ సాక్షాత్కారం అనే పదానికి అర్థం వేరండి. సాక్షాత్కారం అంటే మన ఉద్దేశం కంటికి కనిపిస్తేనే సాక్షాత్కారం కాబోలని కాదు. అది నీ జ్ఞాన గోచరం అయితే అది సాక్షాత్కారం అంటారు. ఏదో రకంగా జ్ఞానంలో కనిపిస్తే చాలు, జ్ఞానంలో తెలిస్తే చాలు. స్థూలంగా మనం మాట్లాడుకున్నప్పుడు మీకు సంపంగి పుష్పంలో పరిమళం వస్తోంది, చూసారు ఎప్పుడైనా? సంపంగి పుష్పంలో పరిమళాన్ని, మల్లె పువ్వులో పరిమళాన్ని ఎప్పుడైనా చూసారా? చూసారా లేదా? ఎంతమంది? ఎలా ఉంటుంది, ఎంత పొడుగుంటుంది చెప్పండి అది?